వైఎస్ఎం న్యూస్ కి స్వాగతం. ఆడపిల్ల కాదు, చిరుతపులి. పోటీకి బరిలో దిగిందంటే మెడల్ కొట్టాల్సిందే. రోజు రోజుకి ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు అన్నీ ఇన్ని కాదు. ఆడపిల్లల సంరక్షణకు తల్లిదండ్రులు చూపించే చొరవ అంతా ఇంతా కాదు. అలానే ఈ చిచ్చర పిడుగు తల్లిదండ్రులు కూడా. విజయవాడ కానూరు భాష్యం స్కూల్లో 7వ తరగతి చదువుతున్న సిహెచ్ లక్కీ మనస్వి 8/12/2024న జరిగిన 15th National Karate Championship 2024, organized by Brahmam Shitoru Karate Academy of ఇండియాలో బాలికల విభాగంలో బ్లాక్ బెల్ట్ కటకు గాను మొదటి స్థానం కైవసం చేసుకుంది అని కోచ్ హేమంత్ తెలిపారు. మున్ముందు ఇదే ప్రోత్సాహం అందిస్తే మనస్విని మంచి స్థాయికి ఎదుగుతుందని అటు పాఠశాల యాజమాన్యం మరియు తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు.